అందరికీ నమస్కారాలు ఈరోజు వీరయ్య చౌదరి గారి యొక్క హత్య జీర్ణించుకోలేకపోతున్నాం నిన్న నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఈ వార్త నాకు తెలిసింది వెంటనే నేను ఎస్పీతో మాట్లాడాను దీనిపైన అన్ని విధాలుగా అన్వేషిస్తున్నాం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం పన్నెండు టీములు నేసాం జరిగిన విధానం కూడా చూస్తే చాలా కరుడు కట్టినటువంటి నేరస్తులు కూడా చేయని విధంగా ఈ హత్య చేసే పరిస్థితికి వచ్చారు యాభై మూడు చోట్ల కత్తిపోట్లు ఉన్నాయి అంటే ఇది చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇలాంటి ఘోరమైన వ్యక్తులు కూడా ఉన్నారా అనిపిస్తుంది ఏ గేమైనా పన్నెండు టీంలు పనిచేస్తున్నాయి వీరయ్య చౌదరి గారు మంచి నాయకుడు సమర్థవంతమైన వ్యక్తి ఏదైతే ఇవ్వగలం అప్పుడైతే వంద రోజులు లోకేష్ గారితో కూడా తిరిగారు అదే సమయంలో అమరావతి రైతులు పాదయాత్రతో చెప్పుడు వాళ్ళకి అండగా నిలబడ్డాడు అంతేకాకుండా పార్టీకి ఒక మంచి నాయకుడిగా సమర్థవంతమైన వ్యక్తిగా ఇక్కడ పనిచేశాడు ఈ మండలంలోనే ఒక పది వేల ఓట్ల మెజార్టీ సాధించే పరిస్థితిలో ఉన్నాడంటే ఎంత మంచి నాయకుడు మనం అర్థం చేసుకోవాలి ఆయన ఎన్నికలప్పుడు నేను ఇక్కడ చూడడమే కాకుండా చీరాలు కూడా చూసుకోమంటే ఇక్కడ చీరాల రెండు సమర్థవంతంగా చేసి రెండు గెలిపించే పరిస్థితికి వచ్చారు అలాంటి మంచి నాయకుడు నిలు కోల్పోవడం చాలా బాధిస్తుంది అదే సమయంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటి ఘోరాలు గలవడం చాలా జీర్ణించుకోలేకపోతున్నా నేను ఒకటే హెచ్చరిస్తున్నా ఇప్పటికే పన్నెండు టీంలు వేశాం సీసీటీవీ కెమెరాల్లో ఉండే క్లూస్ కూడా తీసుకుంటున్నాం కానీ చాలా మందికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీకేదైనా కానీ క్లోజ్ దొరుకుతాయి ప్రజాహితం కోసం మీరు కూడా చెప్పండి ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఎవరైతే ఎలాంటి తప్పుడు పనులు చేశారో వాళ్ళు పట్టుకోవడం నూటికి నూరు శాతం చేస్తాం అది చేసే వరకు వదిలిపెట్టదని చెప్పి ఈ రోజు ఇక్కడ మీ అందరికీ తెలియజేస్తున్నా కానీ ఒకటి హెచ్చరిక చేస్తున్నా ఎలాంటి హత్య రాజకీయాలు చేసే వ్యక్తులకు కానీ హత్యలు చేసే వ్యక్తులకు కానీ ఓటే హెచ్చరిక ఇలాంటి తప్పుడు పనులు చేసిన మీరు కూడా చివరకు కాలగర్భంలో గడిచిపోతారు గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా అంతేకాకుండా ఈ విషయంలో చాలా స్పష్టంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఒక నమ్మకం ఇచ్చాను వాళ్ళకి ఏ మాత్రం కూడా భార్యను చూస్తే ఆవిడకి విషయాలు ఏమి తెలియవు అంటే రాజకీయాలు మాట్లాడలేదు బయట జరిగే విషయాలు ఏం తెలియవు బాబుని చూస్తే ఇంటర్మీడియట్ చేస్తున్నాడు ఆయనకు కూడా ఎప్పుడు టైం ఇచ్చిన సందర్భాలు లేవు కుటుంబ సభ్యులతో పెద్దగా విషయాలన్నీ కూడా చెప్పలేదు అది కూడా వారికి చాలా వరకు విషయాలు తెలియవు ఆయన మిత్రులు కానీ కొంతమంది బంధువులుంటే వారిని అడిగాను ఆయన దగ్గర ఉండే డ్రైవర్ని అడిగాను అదే మరి ఆఫీసులో పనిచేసే అతను అడిగాం నిన్న సంఘటన వెళ్ళినప్పుడు ఆఫీసులో అతనితో ఉన్నటువంటి వ్యక్తి కూడా గట్టిగా అతను మెడ మీద కత్తిపెట్టి బెదిరించి యథేచంగా వీళ్ళు చేసే పరిస్థితికి వస్తే వాళ్ళని ఏమైనా గుర్తుపట్టగలుగుతామంటే ముసుగేసుకొని చేశారని చెప్పి అంటున్నారు ఏదేమైనా వాళ్ళని పట్టుకొని తీరుతాం తీరడమే కాదు ఎవరైతే ఇంత ఘోరం చేశారో అలాంటి వ్యక్తులకు కఠిన శిక్ష వేసి ఏదైతే వీరయ్య చౌదరి గారికి ఆత్మకు శాంతి కలగాలంటే అది ఒకటే మార్గం మంచి నాయకుడు సమర్థవంతమైన వ్యక్తి ఇప్పుడిప్పుడే అంచెలంచెలుగా ఎదుగుతూ భవిష్యత్తు మంచి మీరు చెప్పినట్టు ఒక పిలిస్తే పలికే నాయకుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా వాళ్ళకు న్యాయం చేసే వరకు అధికార యంత్రాంగంతోనే కాకుండా కోర్టు కూడా వెళ్లి పరిష్కారం చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేశాడు చేస్తూనే ఉన్నాడు అదే వివరన్నా మీకు కూడా చెప్తున్నా ఆయన అందరిని కోరుతున్నా మీ దగ్గర కూడా సమాచారం ఉంటే మీరు ఇవ్వండి దుర్మార్గులు ఘోరంగా చేశారని భయపడితే మాత్రం ఇలాంటి దుర్మార్గుల్ని మనం వదిలిపెట్టినట్టు అవుతుంది అలాంటి వ్యక్తులు భూమి మీద ఉండడానికి కూడా అర్హులు కాదు అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఎవరిని వదిలిపెట్టను గాలిస్తాం ఇన్వెస్టిగేషన్ చేస్తాం కడకు పట్టుకునే వరకు ఈ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది ఈ టీంలు కూడా కొనసాగుతాయి ఎంత వాళ్ళు తెలివైన వాళ్ళు అనుకున్నా తప్పకుండా క్లూస్ వదిలిపెడతారు వాళ్ళని పట్టుకొని కట్టింగా శిక్షిస్తా అని మరొకసారి తెలియజేసుకుంటూ ఆ కుటుంబానికి అండగా ఉంటాం అన్ని విధాలుగా ఆదుకుంటాం భవిష్యత్తులో కూడా వాళ్ళు ఏమేం చేయాలను మా సొంత కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా చూసుకుంటా ఆ విధంగా చూసుకుంటామని కుటుంబ సభ్యులకు హామీ ఇస్తూ కార్యకర్తలు అందరికీ ఒకటే చెప్తున్నా మీరందరూ కూడా అధైర్యపడద్దండి పార్టీ కుటుంబ పెద్దగా నేనున్నా నేను అండగా ఉంటా ఇలాంటి దుర్మార్గులు కొంతమంది ఉన్నారు నేర రాజకీయాలు చేసే పరిస్థితులు వస్తున్నాయి నేర రాజకీయాలు చేసే వాళ్ళందరినీ తుదముట్టించే వరకు ఈ పోరాటం ఆగదు రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు మనం చూశాం నేర చరిత్రకు మళ్లీ ఒకసారి శ్రీకారం చుట్టే పరిస్థితికి వచ్చారు అక్కడి నుంచి ఇప్పుడిప్పుడే బయటపడే పరిస్థితి వస్తే అది తట్టుకోలేక ఇలాంటి నాయకత్వాన్ని ఎదుర్కోలేక తప్పుడు పనులు చేసే పరిస్థితికి వస్తున్నారు ఇది ఏదేమైనా కార్యకర్తలు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీకు ఏ మాత్రం సమాచారం తెలిసినా ఎస్పీఐ కలవండి ఇక్కడ చాలా కాన్ఫరెన్స్ ఎన్క్వైరీ చేస్తారు చేసి మనకు న్యాయం చేస్తారు ఆయనే కాదు మన కార్యకర్తలే కాదు మామూలు వ్యక్తులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఈ రాష్ట్రం నేరమైనటువంటి నేరస్తుల అడ్డాగా తయారు కాకూడదు అనుకుంటే మీరు కూడా సహకరించాలి సహకరిస్తే ఇలాంటి వ్యక్తుల్ని ఏం చేయాలో చేసి చూపిస్తాం విధానం ఉంటే మాట మాట మాట్లాడుకోవచ్చు న్యాయం కోసం పోరాడచ్చు అంటే బయట చెప్పచ్చు కానీ హత్యలు చేయడం అనేది నించమైన పని పరమ దుర్మార్గమైన పని దీని మీద మళ్ళీ హెచ్చరిక చేస్తున్నాం అప్పీలు కూడా చేస్తున్నా మనలందరికీ ఇవన్నీ చెప్పాల్సి కోరుకుంటూ మళ్ళీ మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీకేదైనా క్లూస్ ఉంటే కూడా చెప్పండి ఇది ఎట్టి పరిస్థితుల్లో ఛేదించే వరకు పోలీసు వ్యవస్థ నిద్రపోదు వీళ్ళు పట్టుకొని శిక్షిస్తామని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ అందరికి నమస్కారాలు అదే మరిగా ఒక వచ్చి చెప్పలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎస్పీ గారు టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తారు కాన్ఫిడెన్షియల్ నెంబర్ ఇస్తాం ఆ నెంబర్ గారు మీరు ఫోన్ చేసి మీకు తెలిసిన సమాచారం తీసుకుంటే మీ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కూడా బయట పెట్టకుండా మేము పట్టుకునే కార్యక్రమం చేస్తాం దయచేసి వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఈ రోజే అనౌన్స్ చేస్తాం ఎస్పీ చెప్పి ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా పబ్లిసిటీ ఇస్తాం అనౌన్స్ చేస్తాం నేను అన్ని కోణాల్లో ఆలోచిస్తున్నాను రాజకీయ కోణం ఇలాంటి వ్యాపారం ఆయన్ని ఆయన యుద్ధ ద్వారా జీర్ణించుకోలేకుండా ఉంటే అలాంటివి అన్ని కోణాల్లో ఎగ్జామిన్ చేస్తున్నా నేరస్తుల్ని అన్ని కోణాల్లో మనం చూస్తే తప్ప ఒకవేళ వీళ్ళే చేశారా లేకుంటే హైడ్ గుండాస్ అన్నది ఇచ్చారా అలాంటి ప్రొఫెషన్స్ అనేది ఇచ్చారా అనే కోణం కూడా ఎగ్జామిన్ చేస్తున్నాం ఏ కోణం కూడా వదిలిపెట్టాం నేను ఓటే చెప్తున్నా నేను ఇక్కడికి వచ్చి చూశానంటే వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి వాడు ఈ భూమిలో ఎక్కడ దంకున్నా ఎక్కడున్నా వాళ్ళు పట్టుకొచ్చే వరకు వదిలి పెట్టమే మరొకసారి పరిచయం మనం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టాం ఏం విధంగా చేసేది చేసే వరకు ఛేదించే వరకు వదిలిపెట్టాం ఇది టోల్ ఫ్రీ నెంబర్ ఇది నైన్ వన్ టూ డబల్ వన్ జీరో ఫోర్ సెవెన్ ఎయిట్ ఫోర్ మళ్ళీ రిపీట్ చేస్తున్నా నైన్ వన్ టూ డబల్ వన్ జీరో ఫోర్ సెవెన్ ఎయిట్ ఫోర్ ఈ నెంబర్కి ఎవరు ఫోన్ చేసినా మీ నెంబర్ ని కాన్ఫిడెన్షియల్ గా పెడతాం నేను ఒకటే మళ్ళీ చెప్తున్నా నేను ఒకసారి తలుచుకుంటే ఏం చేస్తానో మీకందరికి తెలుసు ఇది లాజికల్ గా తీసే ప్రవరకు వదిలిపెట్టి